ఏంటమ్మా స్పెషల్ ఇవాళ?
ఏంటి స్పెషల్ అంటే పొయ్యి అంటించకుండా ఒక లడ్డు చేసి పెడతా మీకు,
స్టవ్తో పని లేకుండానా?
స్టవ్తో పని లేకుండా. చుట్టాలు, బంధువులు, స్నేహితులు వచ్చినా పార్టీల్లోకైనా దేంట్లోకైనా వెరైటీగా ఉంటుంది.
2 minutes.
ఇగో ఒక 5 నిమిషాలు కూడా పట్టదు. మన చుట్టాలు స్నేహితులు వచ్చారనుకోండి, వాళ్ళు కూర్చోబెట్టి మంచినీళ్ళు ఇచ్చి ఈ గబగబా వెరైటీ చేసి పెడితే వాళ్ళు ఇంత చప్పుని ఎలా చేసావని ఆశ్చర్యపోతారనమాట. ఇదిగో మిల్క్ మేడ్, ఇదిగో కొబ్బరి పొడి, ఈ రెండింటితో కలిపి లడ్డు చేస్తా, పొయ్యి అంటించకుండా ఏం చేయకుండా. కొంచెం యాలకులు పొడి వేసుకుందాం, డెకరేషన్ కొద్దిగా జీడిపప్పు పెట్టుకుందాం అంతే. స్వీట్ ఇంకేమి వేయక్కర్లా, పంచదార కానీ ఏమి వేయక్కర్లా, దీంట్లో మిల్క్ మేడ్లో ఉంటుంది కనుక. ఇదిగో అమ్మా కొబ్బరి పొడి, మిల్క్ మేడ్, ఇది ఇంపార్టెంట్ మనకి. ఇదిగో స్మెల్కి యాలకుల పొడి. ఇదిగో లోన పెట్టుకోవడానికి లడ్డు లోపల జీడిపప్పు పెట్టుకుంటాం. మన లడ్డు కొరకగానే మనకి జీడిపప్పు తగులుద్ది అనమాట. రండి చేసుకుందాం, 5 నిమిషాలు అయిపోద్ది. మీకు స్మెల్కి ముందుకు కలిపేసుకుందాం దీంట్లో.
చక్కగా ఈజీగా చేసేసుకోవచ్చు ఇది. ఇది ఎండు కొబ్బరి పొడి అమ్మ.
మనకి షాపులో ప్యాకెట్లు దొరుకుతాయి కదా, మనం మన కొబ్బరితో చేసుకోవాలంటే అది బ్లాక్ వస్తుంది కదా కొంత, దాని మూల లేకపోతే మన కొబ్బరి కూడా బ్లాక్ వెనకాల బ్లాక్ తీసేసి కొబ్బరి తురుముకుని చేసుకోవచ్చు. ఇదిగోమ్మా ఇట్లా మధ్యలో జీడిపప్పు పెట్టుకుందాం. జీడిపప్పు పెట్టుకోవచ్చు, బాదం పప్పు పెట్టుకోవచ్చు, ఏదైనా పెట్టుకోవచ్చు అమ్మా. ఇట్లా ఉండలు చేసుకుని ఇలా కొంచెం పౌడర్లో
పైన కోటింగ్ ఇవ్వాలా,
కోటింగ్ ఇస్తే బాగుంటుంది.
చూడ్డానికి బాగుంటుంది.
ఇట్లా
చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు ఇది.
చాలా ఎవరికి చెప్పినా ఇలాగే అసలు తెలియదు అనమాట.
Variety sweet.
మన ఇష్టం అనమాట. ఏ పప్పు
ఎక్కడ చూసావమ్మా ఈ స్వీట్ నువ్వు?
ఎక్కడ చూసానా, ఇది UK Special అనమాట.
UK స్పెషలా?
దీనికి అవార్డు కూడా వచ్చింది ఈ లడ్డు చేసినందుకు.
అవార్డు ఎక్కడ వచ్చింది?
అవార్డు స్కూల్లో ఈ వంటల పోటీలు పెట్టారు. అప్పుడు పెట్టినప్పుడు మా కోడలు చేసిందనమాట. ఇది UK Special ఇది, దానికి మాకు అవార్డు వచ్చింది.
వెరైటీగా ఉంది కదా స్వీట్ కూడా.
ఆ జడ్జెస్ తిని,
స్కూల్లో టీచర్సా?
టీచర్స్, ప్రిన్సిపాలు అందరూ తిన్నాక టేస్ట్ చేసి చాలా బాగుంది, ఎలా చేశారని అడిగారు. అడిగి దీనికి అవార్డు ఇచ్చారనమాట. చూడు, ఇదిగోనమ్మా మన కొబ్బరి లడ్డూలు రెడీ అయిపోయినాయి. ఇదిగో పొయ్యి వేడి చేయకుండా చక్కగా ఏమి వేయించకుండా వెరైటీగా ఇన్స్టెంట్గా చక్కగా తయారైపోయినాయి. చూడండి, లోన జీడిపప్పు పలుకులు పెట్టా. మనం ఇష్టం ఏదైనా వేసుకోవచ్చు, డ్రై ఫ్రూట్ ఏదైనా వేసుకోవచ్చు. చూడండి, ఇలా చేసుకోండి, చక్కగా బాగుంటాయి వెరైటీగా. ఒకసారి టేస్ట్ చేసి చూడండి అమ్మా, బాగుంటుంది. మిల్క్ మేడ్ వేసుకోవచ్చు. చేద్దామమ్మా. చాలా బాగుందమ్మా, అంత అదే తీపి సరిపోయింది, అంతా బాగుందమ్మా, చాలా బాగుంది. మీరు కూడా చేసి చూడండి అమ్మా. కొబ్బరి చాలా బలమైంది కదా, కొబ్బరి అందరూ తినొచ్చు, చాలా బలమైంది. తిని చూడండి, చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం అమ్మా, మరొక వెరైటీ వంటతో మీ పెద్దమ్మ మళ్ళీ మీ ముందుకు వస్తుంది. సరేనమ్మా, నమస్తే, ఉంటా.